మెల్లగా మంచిగా నాకు ఎట్లా కట్ చేయాలని అంటే ఫ్రై చేసుకొని కట్ చేయి.
ఆ!
మళ్ళీ తోక మూతి పులుసు పెట్టుకోవాలి నేను.
ఆ! సరే. సరే.
ఇది ఎవరన్నా నేర్పిస్తారా మాధవి, లేకుంటే నువ్వేనా?
నేర్చుకోవాలి ఒక కొన్ని దినాలు. డైరెక్ట్ రాదు ఏదైనా. కొంచెం నేర్చుకున్నాకనే పని.
ఇప్పుడు మీ పొరలకు కట్ చేయడానికి వస్తుందా మాధవి మరా?
వస్తది. వస్తది. అందరికి వస్తది. ఆ!
ఆకరాయి గిడి ఈడనే పెట్టుకున్నావు ముద్దుగా.
మరేం చేస్తాం, దగ్గరనే ఉండాలి గదా!
ఈ చేపలు కట్ చేయడానికి వేరే కత్తులే ఉంటాయా?
చేపల కత్తులు అలాగుంటాయి. మటన్ కత్తులు అలాగుంటాయి.
మాధవి, ఇప్పుడు ఒక్క చేప లెక్క ఉంటుందా కొట్టుడు పైసలు, లేకుంటే కిలో లెక్క ఉంటుందా?
ఆ! కిలోలాగానే ఉంటది. ఎన్ని కిలోలుంటే అన్ని కిలోలు.
10 రూపాయలు 15 రూపాయలా?
ఈ హోటల్ అయితే 10 రూపాయలు. మామూలుగా తినేటోళ్ళకైతే 20 రూపాయలు.
చేపల పొట్టు గిట్ల తీస్తున్నారు, ఎందుకంటే స్కిన్ లెస్ అంటారంట కదా, అగో అవి చేస్తున్నారు. తమ్ముడు ఎట్లా తీస్తారు తమ్మి, ఒకటి తీసి చూపిస్తావా? అంటే ఇది ఏమైనా తీయనికి ఏమైనా నేర్చుకోవాలనా?
నేర్చుకోవాలా.
పోయమ్మని, నీ పేరేం తమ్మి?
లడ్డు.
లడ్డు. ఎన్నేళ్ళకేం చేస్తున్నావు లడ్డు ఇది మరా?
చిన్నప్పటి నుంచి.
ఏది ఇప్పుడు తోలేది? ఇప్పుడు అట్లా తోలు తోలు వచ్చేస్తుంది అన్నట్ట. వారిని మంచిగున్నది ఇది, తోలు తీపిచ్చుకున్నాడు మంచిగా. కానీ తమ్మి తోళ్ళనే మస్తు బలం ఉంటుంది చేపలు అంటారు కదా.
కాదు,
దావత్లకి ఇవి
దావత్లక ఫంక్షన్ ఆర్డర్స్ కా?
ఈ ఫంక్షన్ ఆర్డర్స్కి.
ఎన్ని కిలోలు తీసుకుంటారు తమ్మి ఫంక్షన్ ఆర్డర్ అంటే?
100 కిలోలు, 200 కిలోలు, 300 కిలోలు.
100 కిలో, 200 కిలో.
అరే నేను మామిడి పండుకు మధ్యలో పిక్క తీసేసినట్టు తీసేసినావు.
ఆ మధ్యలో పచ్చ తీస్తాం కదా మనం. అయ్యో ఇది ముళ్ళు, ఇది
అయ్యో మస్తు పోతుంది కదా తమ్మి అట్లయితే.
పోతుంది. నీకు 100 కిలోలు తీసుకుంటే 35 కిలోలు వస్తుంది చేతికి ఖాళీ.
ఓ అమ్మనే, ఇప్పుడు మరి అదంతా ఏం చేస్తారు?
మొత్తం చెత్తలో పడేస్తాము, స్క్రాప్కి అయిపోతుంది మొత్తం.
అంతేనా? అయ్యో రామచంద్ర, లేనోళ్ళు ఎవరన్నా తీసుకుపోయి వండుకుంటారా మరా?
అది వండనికే రాదు కదా, అది కాలు పడేసుడు, అది ఏముండదు మనకు, అది మొత్తం వేస్ట్ అది అంతా.
ఇట్లా తోలు తోలు తీసేసి చేసేయాలి. తమ్మి ఇది దందనే ఇది ఇదే లేకుంటే చేపలు గిట్ల అమ్ముతావా?
రెండు చేస్తాం మన సప్లయింగ్ మొత్తము. ఆర్డర్ల పోండి, దావత్ల పోండి సప్లయింగ్ చేస్తాము, హోటల్ల పోండి సప్లయింగ్ ఉంటుంది, డైలీ సప్లయింగ్ ఉంటే మాది నడుస్తుంది. దేవుని దేవాలు ఏదో నడుస్తుంది అంటే నడుస్తుంది, సరిపోతుంది అంటే సగం పెట్టుకోవాల్సి వస్తుంది అంతే.
సగబెట్టుకునుడే.
అంతే సరిపోతుంది అంటే ఇప్పుడు ఉన్న రేట్లకి ఏం సరిపోతుందమ్మా. ఒకప్పుడు ఈ చేప మనకి 70 రూపాయలు 60 రూపాయలకే దొరుకుతుంది, ఇప్పుడు ఈ చేప 80 రూపాయలు అయ్యింది. ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెరిగింది, ఇవన్నీ పెరిగే వారికి చాలా ఇబ్బంది అవుతుంది.
అవు.